Bogatha Bogatha
hi friends, మనం వచ్చాము Bogathala water falls.
సౌండ్ కూడా రాలేదు సార్, మీ పాడతానే
Bogathala water ఫాల్స్కి ఫ్రెండ్స్.
ఇంకొంచెం సార్ రానివ్వరు సార్ అది సారీ.
ఏది ఉంది
Bogatha Bogatha ఏ Bogatha తీరా Bogatha
అక్కడ ఉండండి మీరు, అక్కడ ఉండండి. ఓకే.
Bogatha
ఈకే
Bogathala water falls friends, బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్.
అది ఎడిట్ చేసి ఇంకా స్మూత్ వచ్చారు. ఏడా డ్యూటీ వేసుకున్నట్టు
డ్యూటీ దెంగేస్తున్నారు.
మనకి ఎందుకు మరి రోజు చూస్తారు, మనకు ఓళ్ళు కాపాడుతారు.
అదే మేడం దెంగేస్తున్నారు, ఎవరు చేస్తాను
మనకి ఊళ్ళు కాపాడుతారా? దేనికి కాపాడాలరా?
అంటే ఇప్పుడు నేను కాపాడడం కోసమే అనుకుంటాను.
అవునా?
అమ్మ ఎంత ఉన్నారు అలా అడుగుతా.
ఎంత దూరం ఇంకో 300 మీటర్లు ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఎంత దూరం వెళ్ళాలండి?
జస్ట్ ఇక్కడనే.
వచ్చేసామా? ఓకే. Hi friends,
Bogatha వచ్చినా Bogatha Bogatha నా ఫోన్ ఇదే ఉందిరా. అనిల్ అలా అనిల్ కూడా అలా మన పని మీద చేసుకుంటాడు నిజమేనరా?
నీకు చెప్పినా ఆ విషయం నిజమే?
ఈడే చెప్పినాడు, ఈడే చెప్పినాడే,
నీ వరకు ఎలాగ వచ్చింది?
మీరు కావాలి ఎవరు సావగలరు.
ఈడు చెప్పినాడు రా.
నిజమే అది
నిజం నిజం చెప్పు, కరెక్ట్ చెప్పు.
100% అది వరస్ట్ కేసు సినారియో అదే అవుతుంది.
వరుస
మీ డైలాగులు మొత్తం వాడి దిగుతాను సార్ ఇప్పుడు ఫోన్లలో. ప్రతి ఒక్కరు వరస్ట్ చేస్తున్నారు, వరస్ట్ చేస్తున్నారు సావగడు.
కావాలి
ఇక మీ అన్నీ వాడుతుండ్రు. మీరు ఏ డైలాగు భారీ డైలాగులు ఉంటాయో
జోక్ కాదు కానీ చేసుకుంటాను నచ్చిందని
ఎప్పుడు
వాళ్ళు చెప్పాడు.
నేను చెప్పిన
అనిల్ కూడా మాట్లాడమంటారా?
అదే నేను చక్రిమాకి చెప్పాను, సీనానికి చెప్పు అనిల్ సార్తో మాట్లాడతారు అన్నాను.
మాట్లాడి సెట్ చేసింది అయిపోయింది.
సెర్చ్ చేసి జోక్
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, దమ్మేస్తు.
పెళ్లి చేసుకున్నట్టు సెట్ చేసిన అయిపోయింది.
వాడికి అట్లా బలిసింది సార్ వాడికి.
చక్రిమాయ చక్రిమాయ ఏటంటావు?
రివర్స్లో అంతే, ఎగ్జాక్ట్లీ కరెక్ట్.
ఏమో
వీళ్ళిద్దరి ఇవి అనుభవాలు నన్ను నా మీద రుద్దేతాను సార్ చిన్నగా.
ఓకే ఓకే
వాడు దువ్వెన వేసుకొని ఎప్పుడు లేని దువ్వెన పట్టుకొని తిరుగుతాడు సార్ వాడు.
వీడా
అనిల్ సార్ ఇంటికి వెళ్ళినప్పుడు దువ్వెన వేసుకొని రుద్దేతాడు.
ఏంటి కారు ఎప్పుడు వంత దువ్వినా?
పేరు?
శివాని బిఎల్.
హలో హలో హలో
ఓ ఇది ఎప్పుడు పెట్టారు జిప్ లైన్ అడ్వెంచర్? మొన్న లేదే, కొత్త పెట్టినట్టుంది ఇది.
సౌండ్ వస్తుంది ఇప్పుడే.
ఇక్కడ చెయ్యాలి తాను వస్తలేదు.
నువ్వు వాటర్ పాడేక నిన్ను పోనీరు, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు.
ఫోన్ ఇచ్చాను, ఒట్టు పుణ్యం కట్టిన 170 రూపాయలు.
మొట్ట కూడా పోనీరు నిన్ను అడిగి. అన్న ఇది ఇన్ని రోజులు లేదు, మొన్న పెట్టినట్టు రీసెంట్లీ.
ఏ పండు పట్టుకో చెప్తా. ఫోన్ ఇటు.
అదే.
ఫస్ట్ చేస్తున్నాను.
ఈ జిప్ లైన్ కొత్త పెట్టారు.
Hi friends,
zip line
ఇదే చెప్పాను, ఇదే
ఇది ఇక్కడ పెట్టారు జిప్ లైన్.
Bogatha waterfalls.
Start అవ్వలేదు అనుకుంటా.
పాడవలేదు కదా.
నిన్న కూర్చునే సరిగా.
స్టార్ట్ కాలేదు, రీసెంట్లీ ఓపెన్.
1100 అడుగులు వేయమంటారు, ఇంకా అవ్వలేదు.
Hi friends. ఏరా చూస్తున్నాం అలాగా.
అదా వీళ్ళకి ఎందుకు
ఇదేంటి నడిచేది కాదు.
ఇప్పుడు వస్తుందిరా సౌండ్.
అది.
Bogatha waterfalls. పులులు ఉన్నవి జాగ్రత్త, చిరత పులులు ఉన్నవి జాగ్రత్త.
ఫ్రీగా ఉంటుంది బయట నుంచి.
ఇంకో 1500 2,000 రూపాయలు పెట్రోల్ కూడా లేదు.
లేదు అవునా?
ఎంత పోతామే
అవునా?
బాగా 5,000 6,000 రూపాయలు పెట్రోల్ అయ్యింది మనకి.
ఎగ్జాక్ట్లీ రెండు సార్, ఇప్పుడు 2500 కన్ఫర్మ్ కూడా సార్. పిల్లలు మాత్రం
అయ్యో
ఇప్పుడు 11 మంది 2000 కన్ఫర్మ్ కూడా.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పక్కన
100%.
ఆ కాన్ దగ్గర ఆస్తులు అమ్ముకుంటాను.
Hi friends, hi friends.
అదే
సో తెలుగులో చెప్పాలంటే
ఎటు లేదంటో అలా ఉండాలి కదండి. అది కూడా ఖాళీ చేసి
ఇడికి
అది కూడా ఖాళీ చేసి
సెటప్ అనుకో డైలీ ఆడేస్తాను.
పాము కరెక్ట్గా
ఇక్కడ మంచి అంత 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 బుద్ధిగాను.
Bogatha waterfalls.
ఏంటి ఒక్కరు కూడా ఆడట్లే కానా?
స్నానం చేయలేము కదా.
ఏముంది నువ్వు ఏడ్చి
బోర్డు.
రాని వాళ్ళు నీటిలో దిగకూడదు.
అది కూడా బోర్డు పెట్టారు.
మనకి ఏదొచ్చు కాబట్టి దిగొచ్చు.
మనకు వచ్చు. ఈ లీడ్ సిగరెట్ తాకున్నాడు ఇక్కడ రావద్దు అది కూడా పెట్టారు అక్కడ. ఇదే ఏ పాడుకొని సిగరెట్ రావద్దు అని కూడా పెట్టారు అక్కడ.
నిజమేనా?
అందుకని మరి అందరం దిగడమే.
సిగరెట్ సిగరెట్ చెత్తలో
అందులో దిగినా ఉంటావు చెప్తున్నా, ఇందులో మాత్రం
అవునరా, అక్కడ లేదా బగాతలే లేదా?
లేదు సార్, అక్కడ కూడా లేదు.
గోబీ ఎక్కడ
ఆ నీరు ఎక్కడికి వస్తుంది?
కదా
ఆ నీరే ఇక్కడ కొన్ని వస్తాయి, ఇందులో స్టోర్ అయితే ఇందులో
ఇది ఎందులే కదా, ఎక్కడ లేదు డైరెక్ట్ అక్కడ ఎట్టట్లేదు,
ఇందులో నీరు అయితే వెళ్తాను చేతున్నా
నీళ్ళు
అక్కడ ఎట్టలేదు
విహారం విషాదముగా మారకూడదు, నీటిలో జాగ్రత్త.
క్రౌడ్ ఎవరు లేరు సార్. సండే దారుణంగా ఉంటుంది సార్ ఇక్కడ.
Bogatha water falls friends.
ఆ నీరే కొన్ని ఇందులోకి వస్తాయి పండు, ఆ నీరే కొన్ని ఇందులోకి వస్తాయి.
స్టెప్స్ అన్నారు, 1000 స్టెప్స్ అన్నారు, స్టెప్స్ లేవు ఒకడు.
ఎక్కడ కూడా ఉన్నాయి మెట్లు.
అటు దెంగు ఎలా కాదు, అటు నుంచి దెంగింది ఒక నీళ్ళు డైరెక్ట్గా.
అంటే ఇది వెళ్ళలేదు సార్.
ఇది ఏంటి ఎందుకు అంటే అక్కడ కట్టలేదు అడ్డుగా.
ఇలాగో స్నానాలు చేస్తారు.
ఎక్కడ
అటు ఆడ మనుషులు కట్ట కాదురా బండి అక్కడ
అదిగోరా బనీ వేసుకున్నది ఏంటి మనుషులు.
పోలీసులు ఎవరు లేరు, అందుకని
Hi friends, hi friends, Bogatha water falls friends,
ఇదే బగాత, ఇదే బగాత,
వాజేడు Bogatha Vajedu
Bogatha water fall. Yes,
ఇదే వాజేడు కింద దగ్గర బాగుంది.
బాగుందా? చాలా బాగుంది. కుంటాల కన్నా బాగుంది,
ఇదే బాగా కుంటాల కుంటాల
ఎక్కడికి వెళ్దాం?
కుంటాల కన్నా ఇది బాగుంది.
ఎక్కడికి వెళ్తాం?
చైతు 30 30 కొట్టు, 30 30 సెకండ్స్ కొట్టావా?
నువ్వు అక్కడ రా, అక్కడ చేద్దాం.
పదని వెళ్దాం.
చైతు కొట్టురా.
మెట్లున్నాయి
బాగుందా? Water falls, Bogatha water falls ఇది ఫ్రెండ్స్.
వీడియోలో భయంకరంగా
Bogatha water falls చూడండి మీకోసం, Bogatha water fall.
పదరా అక్కడ పద.
అదే నాన్న తిన్నగ తీయు. హలో హలో, ఎలా తీయవా? 30 30 కొట్టు, 30 30 కొట్టు, నీటి కొట్టు.
Bogatha water falls friends, చూడండి, ఎంజాయ్ చేయండి. గూగుల్లో కొట్టండి Bogatha water falls అని కొడితే వస్తుంది కన్ఫర్మ్, నో డౌట్.
ఎడిట్ చేసి పంపించా.
ఏడు దిగిపోతుంటే పర్లేదా?
ఏం లోతు లేదు, ఇంతలో దిగం.
అంతేనా? Bogatha water falls.
నడుము లోతు.
ఒరే వాజేడు
ఏడది చేప?
ఒరే వాజేడు, ఒరే వాజేడు.
చేపలు అవి, చేపలు అంతేనా? అలాగ వెళ్ళిపోవడమేనా అన్నయ్య?
ఏ
అలా చూడు, అలాగ వెళ్ళిపోతున్నారు.
దెంగి చాలా అంతే రేట్ లేదన్న
వెళ్ళిపోవచ్చా?
ఈ వాటర్లు ఆడుకోవచ్చు.
దెంగి చాలా ఆడికి
ఎందుకు మైక్ వద్దు వద్దు,
ఎందుకంటే దారి లేదు సార్.
ఆ మెట్లు మడగొట్టదు కదా,
రిస్క్ చేయకూడదు,
గుడి ఉంది, గుడి ఉంది.
బండ పెట్టుకుని
రిస్క్ చేయకూడదు సీనన్నయ్య, సీనన్నయ్య రిస్క్ చేయకూడదు.
ఆ మెట్లు లేకూడదా?
రిస్క్ ఎందుకు మనకి?
ఎట్లు ఎక్కొచ్చు కానీ దారి లేదు.
మెట్లు ఎక్కచ్చు కానీ గుడి ఉంది. వెళ్ళా లాస్ట్ టైం పైకి, దారి లేదు.
నువ్వు వెళ్ళావా?
అటు వెళ్దామని చూసా కానీ దారి లేదు. మరి ఫెన్సింగ్ సార్, ఆ గుడి చుట్టూ ఫెన్సింగ్ వేసారు. ఆ ఫెన్సింగ్ అయితే వెళ్ళిపోవచ్చు.
ఇదేంత వాజేడు? వాజేడు అంటే ఇదేనా?
ఇదే సార్ వాడు.
గంధహాతి వాటర్ ఫాల్స్ బెటర్ దీనికంట.
ఏ డిస్టిక్ ఇది?
ములుగు
ఏ డిస్టిక్ రా
ములుగు ములుగు
ములుగు ములుగు
ములుగు.
ములుగు వట్టకాయ.
ములుగు Mulugu district Telangana, Mulugu district Telangana, Bogatha water falls friends. గూగుల్లో కొట్టండి Mulugu district, Mulugu district Telangana, Bogatha water falls. Very nice, very nice. Bogatha water falls.
తీసావా చేదు? తీసావా? Bogatha water falls friends, చాలా బాగుంది.
చూడు, మనుషుల్ని వెనకాల కానీ ఫోటోలో కాదు అలా తీయాలి.
Bogatha water falls friends.
వస్తుందా?
వాళ్ళు క్రాస్ చేసి వెళ్ళొద్దు అని అంటున్నారు.
ఏ సెకండ్లో కూడా ఉంటుంది.
నేను ఇచ్చాను కదా, అదే పెట్టు.
Bogatha water falls friends.
పెట్టి చెప్తాను. ఆచరణ బొమ్మ అంటాడు.
కాజల్ బొమ్మలు కావాలా నీకు? ఓకే ఓకే.
వస్తుందా?
కాజల్ దాంట్లో తిరుగుతున్నావు.
బాగానే వస్తుందా?
Bogatha water falls.
చూడండి,
Bogatha water falls friends, అందరూ చూడండి.
చూసి చేశాను నువ్వు.
Mulugu district, Telangana. Bogatha water falls. Bogatha water falls, Mulugu district, Telangana. ఎవరైనా వెళ్ళాలంటే హ్యాపీగా ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్.
స్నానం చేద్దాం.
అందాలలో
అరే, మనం అటు స్నానం చేయాలి.
అదే స్నానం చేద్దాం వాదంతా.
పద ఎవరో బొగుతా.
బొగతాల బొగతాలకి వెళ్తామా? బొగతాల జలకాలు ఆడదామా? జలకాలు ఆడాలి friends.
బావిలో ప్రవేశం నిషేధం. అది చెప్పేసి మన అందరూ పాలిస్తూ ఉన్నారు.
Mulugu district, yes, Mulugu district.
అమ్మాయిల గ్యాంగ్, అబ్బాయిల గ్యాంగ్. వచ్చినప్పుడు దారి లోపలికి మూడు రోజులు వెళ్ళిపోతుంది. దొంగలే దొరికారు. బతికారు. సిగ్నల్స్ పోయి ఫోన్ సిగ్నల్స్ లేవు కదా.
Mulugu district Bogatha water falls.
తర్వాత emergency call ఉంటుంది కదా, Emergency call కలిస్తే అప్పుడు 3 రోజులు ఎత్తుకుతే దొరికారు అడవిలో వాళ్ళు.
జాగ్రత్త. అవునా?
నైట్ అయిపోయి దారి తప్పారు, దారి తప్పి చాలా దూరం నడిచారు. ఇదే వాటర్ ఫాల్స్.
చేపలు ఉన్నట్టున్నాయరా.
వాడు పంగాడు వెళ్ళిపో.
Bogatha water falls friends.
Bogatha కాదు, Bogatha Bogatha Bogatha.
Bogatha.
ఏ బొగత ఇదేంట్రా బొగత? రే బొగత, రే బొగత.